మీకు తెలియకుండానే కిడ్ లో బిహేవియర్ చేంజెస్ కనిపిస్తాయి అనమాట. మీరు ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో బట్ ఆ నెగిటివ్ బిహేవియర్ ని మనం పాజిటివ్ లోకి తేవాలి అంటే మనం
టైమ్స్ రిపీట్ చేయాలి. అది first and foremost important point. వాళ్ళు పడుకున్నాక ఒక గంట రెండు గంటల తర్వాత చేస్తే మనకి పెద్ద బెనిఫిట్ ఉండదు. ఎందుకంటే
Hello everyone, welcome back to another video. మేమైతే కెనడా తెలుగు అసోసియేషన్ ఉగాది ఈవెంట్ కి వెళ్తున్నాను అనమాట. అందుకే ఈ గెటప్. సో ఎలాగో వెళ్తున్నాను, ఆన్ the వేలో స్లీప్ టాక్ గురించి చెప్తామని వీడియో స్టార్ట్ చేశాను. సో చాలా మంది అడిగారండి, స్లీప్ టాక్ కొంచెం డీటెయిల్ గా చెప్తారా, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని చెప్పేసి, ఎవరు చేయాలి అని. ఎందుకు ఎవరు చేయాలి అంటున్నానంటే స్లీప్ టాక్ యూజువల్ గా ఫాదర్స్ చేస్తే ఎక్కువ ఎఫెక్టివ్ అండి. అందుకే లాస్ట్ లో మా హస్బెండ్ కూడా చెప్తారు ఆయన ఎలా చేస్తున్నారు, ప్రాక్టికల్ గా ఆయన ఎలా చేస్తారు మా పిల్లలతో స్లీప్ టాక్ అని చెప్పి షేర్ చేసుకున్నారు. లాస్ట్ వరకు వీడియో చూడండి. సో యూజువల్ గా స్లీప్ టాక్ అనేది నైట్ పిల్లలు పడుకున్నాక చేసేది. పడుకున్నాక అంటే కంప్లీట్ డీప్ స్లీప్ కి వెళ్ళిపోయే కాదు, ఒక టైం అంటూ ఉంటుంది అనమాట. ఆ టైంలో చేయాలి. ఎందుకు చేయాలి అంటే యూజువల్ గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలు ఒక కైండ్ ఆఫ్ రష్ లో ఉంటారనమాట. పేరెంట్స్ కూడా అదే రష్ లో ఉంటారు అనుకోండి, బట్ పిల్లలు ఇంకొంచెం రష్ లో ఉంటారు కదా. మార్నింగే మనం స్కూల్ కి పంపడం ఏంటి, వాళ్ళ class work, home work, kids play ఏంటి, అంతా అంటే ఫాస్ట్ ఫాస్ట్ కి వెళ్ళిపోతూ ఉంటుంది. సో నైట్ ఏంటంటే స్లీప్ టాక్ అనేది రిలాక్సేషన్ అనమాట. సో ఒక safe hands or secure hands కి వస్తారు కదా వాళ్ళు. ఆ టైంకి ఏంటంటే ఇప్పుడు పడుకునేది ఏంటంటే మనతోనే కదా, పేరెంట్స్ తో. పేరెంట్స్ తో పడుకున్నారంటే వాళ్ళకి సేఫ్ అని కదా. మార్నింగ్ అంటే ఎవరో తెలియని పిల్లలతో కూడా ఆడుతూ ఉంటారు పార్కుల్లో వాటిల్లో. టీచర్ కూడా ఆ ఇయర్ వరకే కదా టీచర్, నెక్స్ట్ ఇయర్ మారిపోతారు మళ్ళీ ఆ టీచర్. సో కొత్త టీచర్ తో, కొత్త స్టూడెంట్స్ తోని ఆర్ కొత్త పీపుల్ తోని ఉంటూ ఉంటూ వాళ్ళకి ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ యాంగ్జైటీ, అంటే వాళ్ళకి అది తెలియదు అది యాంగ్జైటీ అని మనకి, అంటే చాలా మంది పేరెంట్స్ కూడా తెలియదు అది యాంగ్జైటీ ఉంటుంది పిల్లల్లో అని చెప్పేసి ఉంటుందండి. సో అంత యాంగ్జైటీని నైట్ ఏంటంటే మనం కొంచెం రిలాక్స్ చేయాలన్నమాట. ఈ సాఫ్ట్ వాయిస్ తోని, లైక్ మదర్ గానీ ఫాదర్ గానీ చెప్పే మాటలు ఉంటాయి చూసారా, అది వాళ్ళని ఫ్యూచర్ కి డెవలప్ చేస్తుంది అనమాట. అంటే ఏంటంటే ఆ ఇప్పుడు మనం ఇదేంటంటే నెగిటివ్ గా చేయకూడదు అనమాట. ఆల్మోస్ట్ నెగిటివ్ బిహేవియర్ ఉంటది అందరికి పిల్లలకి, బట్ ఆ నెగిటివ్ బిహేవియర్ ని మనం పాజిటివ్ లోకి తేవాలి అంటే మనం పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తూ స్లీప్ టాక్ చేయాలి. సో అదే మీకు తెలియకుండానే కిడ్ లో బిహేవియర్ చేంజెస్ కనిపిస్తాయి అనమాట. మీరు ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే బిహేవియర్ చేంజెస్ మీరు పాజిటివ్ గా స్లీప్ టాక్ చేస్తే మీకు ఆ బిహేవియర్ చేంజ్ కనిపిస్తుంది పక్కా అండి. ఇది టెస్టెడ్ అనమాట. నా పిల్లల మీద నేను సొంతంగా టెస్ట్ చేసింది. ఇది చాలా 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 సైంటిఫిక్ రీసెర్చ్ ఉంది దీని వెనకాతల. ఇదేదో నా స్టోరీ ఏం కాదు, స్లీప్ టాక్ అంటే నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కాదు, ఇది ఆల్రెడీ ప్రూవ్ అయిన మెథడ్ అనమాట. కాకపోతే చాలా మందికి తెలియదు అనమాట. యూజువల్ గా నేను చెప్తూ ఉంటాను కదా, పిల్లలు కొట్టకుండా పెంచాలండి, నేను నేనైతే అలాగే పెంచుతాను అని చెప్పేసి. బట్ అది చెయ్యాలి అంటే దానికన్నా ముందు మీరు చాలా బుక్స్ చదవాలి, చాలా తెలుసుకోవాలి. పేరెంటింగ్ అంటే ఏంటి తెలుసుకోవాలి. పేరెంటింగ్ అంటే మనం పెరగలేదా, మనం పెంచేయలేదా, మళ్ళీ మన పేరెంట్స్ పెంచేయలేదా, మనం కూడా పెరిగి పెంచలేమా అనుకుంటాము. బట్ అది కాదండి పేరెంటింగ్. ఇప్పుడున్న కాలం కిడ్స్ కి that will not work అని నా ఒపీనియన్. అంటే మేబీ వర్క్ అవ్వచ్చేమో, యా కొడితే బాతే అయిపోతుందేమో. బట్ నేనైతే కొట్టకుండా పెంచాలి అనుకుంటున్నాను కాబట్టి లాట్ ఆఫ్ బుక్స్ చదివాను, లాట్ ఆఫ్ తెలుసుకున్నాను అనమాట నా మెంటర్స్ నుంచి కానీ ఆర్ నాకు ఎర్లీ ఎడ్యుకేషన్ నేర్పించిన వాళ్ళు కానీ చెప్పింది ఇవన్నీ కూడా. ఈ స్లీప్ టాక్ కానీ మసాజ్ చేయడం కానీ పిల్లలకి ఈ బాత్ అయిన తర్వాత కానీ పడుకునే ముందు కానీ మంచిగా అలాగా మసాజ్ చేస్తూ ఉన్నా కూడా మన హ్యాండ్స్ వాళ్ళకి టచ్ అవుతూ ఉంటే చాలా మంచి యాటిట్యూడ్ డెవలప్ అవుతుందంట. బట్ యా కొన్ని టైమ్స్ అవుతుంది, కొన్ని టైమ్స్ మాకు అవ్వదు మసాజ్ అస్సలు. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి అనుకుంటాం చేయాల్సిందే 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 అని, బట్ అన్ని వర్కౌట్ కాకపోవచ్చు. బట్ అట్లీస్ట్ అయినంత వరకు అయితే మాత్రం మేము ట్రై చేస్తున్నాము. Yeah one of the thing మేము ఎప్పుడు మిస్ అవ్వలేంది స్లీప్ టాక్. ఎప్పుడు స్లీప్ టాక్ అసలు మేము మిస్ అవ్వము. యూజువల్ గా ఏ ఇయర్ కి చేయాలి అంటే జీరో టు సెవెన్ ఇయర్స్ చేయమని అంటారండి. బట్ అబోవ్ సెవెన్ ఇయర్స్ నాకు తెలియదు వర్క్ అవుతుందో లేదో, బట్ ట్రై చేయండి, తప్పేం లేదు ట్రై చేయడంలోని. యూజువల్ గా అయితే జీరో టు సెవెన్ ఇయర్స్ అని అంటారని నాకు, అంటే నేను చదివిన దాన్ని బట్టి నాకు తెలిసింది. బట్ అబోవ్ కొంతమంది ఏంటంటే సెవెన్ ఇయర్స్ అబోవ్ కూడా పనిచేస్తుంది అంటున్నారు, బట్ నాకైతే తెలియదండి. బట్ ట్రై చేయండి, మీకు పనిచేస్తుందేమో లేదో. అది ఏంటంటే కన్సిస్టెంట్ గా ట్వంటీ ఎయిట్ డేస్ చేయాలండి. ట్వంటీ ఎయిట్ డేస్ ఒక్కటే పెట్టుకోవాలి మీరు. ఇప్పుడు మా బాబుకి పది లక్షణాలు బాగాలేదండి, నేను పది ఒకేసారి చేంజ్ చేస్తానంటే వర్కౌట్ కాదండి. ఓకే, మీ పేరెంట్ గా యాజ్ ఏ మదర్ గా ఆర్ యాజ్ ఏ ఫాదర్ గా మాకు అర్థమవుతుంది అనమాట. ఓకే కిడ్ ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నారు, పాజిటివ్ గా ఉంటే బెటర్ కదా అని అనిపించవచ్చు. బట్ అన్ని బిహేవియర్స్ తో ఒకసారి తెస్తే కన్ఫ్యూజ్ అయిపోతుంది మైండ్. సో ఏది ఏం చేయాలో అర్థం కాదు. యా సో ఫస్ట్ ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మా బాబుకి వచ్చేసి యూజువల్ గా సోషల్ గా ఇంటరాక్ట్ అవ్వట్లేదు. కెనడా యూజువల్ గా కెన్ కొంచెం స్లోగా నాన్న. సో ఇండియా నుంచి వచ్చాడు కదా, సడన్ గా ఇక్కడ కిండర్ గార్డెన్ సీనియర్ కిండర్ గార్డెన్కి వెళ్ళాడు. సో కొత్త ఎన్వైర్న్మెంట్, కొత్త అట్మాస్ఫియర్, కొత్త స్టూడెంట్స్, కొత్త ఫ్రెండ్స్, కొత్త టీచర్. సో ఎవరితో కలిసేవాడు కాదనమాట. స్టార్టింగ్ లో చాలా ప్రాబ్లం అయ్యేది మాకు. పీటీఎం మీటింగ్స్ లో, పేరెంట్ టీచర్ మీటింగ్స్ లోని ఇదే ఒకటే, సోషలైజ్ అవ్వట్లేదు మీ బాబు, అందరితో కలిసి ఆడుకుంటే అయితే టూ మచ్ అటాచ్ అయిపోతాడంట, లేదంటే అసలు ఆడుకోడంట. సో ఇది ఒకటి నాకు వచ్చింది అనమాట. It's normal behaviour in kids అండి, అదే తప్పు బిహేవియర్ ఏం కాదు, it's perfectly normal behaviour. నేనే దాన్ని సీరియస్ గా తీసేసుకోలేదు. సో దానికి ఏం చేసామంటే, ఓకే నైట్ టైం తను పడుకున్నాక ఫస్ట్ థింగ్ స్టార్ట్ చేయాల్సింది, ఫస్ట్ వెళ్ళిన వెంటనే నువ్వు ఇలా చేంజ్ అవ్వాలి అలా చేంజ్ అవ్వాలి అని చెప్తే అది వర్కౌట్ కాదండి. సో పాజిటివ్ గా ఫస్ట్ పడుకున్నాక నాన్న డాడీ వచ్చారు అని యూజువల్ గా మా హస్బెండ్ చేస్తారని చెప్పాను కదా స్లీప్ టాక్. ఫాదర్స్ చేస్తే చాలా ఎఫెక్టివ్ అండి. మాక్సిమం ట్రై చేయండి ఫాదర్స్ తో చేయించడానికి, if not mothers చేయండి, వదిలేయొద్దు. ఫాదర్స్ చేయలేకపోతే మదర్స్ చేయండి. యూజువల్ గా నేను డాడీని వచ్చాను నాన్న పడుకో అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు పడుకున్నాక హాఫ్ అన్ అవర్ వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ ఇంకా నిద్రలోకి వెళ్ళదంట ఆ టైంకి. సో ఏదైతే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ కి మనం అందిస్తామో నైట్ ఆ చెవుల్లో పడేస్తామో అది వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ని మౌల్డ్ చేస్తుంది.
సో ఇప్పుడు Likhith is a brave boy అన్నాను అనుకో, మా బాబు పేరు Likhith, Likhith is a brave boy అంటే బ్రేవ్ గానే ఉంటాడు వాడు. అంతేగాని లిఖిత్ ఇంకొంచెం బ్రేవ్ గా ఉండాలి అంటే ఓకే, మైండ్ కన్ఫ్యూజన్ లో ఉంటది అనమాట. బ్రేవ్ గా ఉండాలి అంటే ఇప్పుడు నేను బ్రేవ్ గా ఉన్నానా లేదా దానికి కూడా అర్థం కాదనమాట. సో యా, పాజిటివ్ గా అస్సలు నెగిటివ్ యూజ్ చేయకూడదు. నో అనే వర్డ్ కానీ నాట్ అనే వర్డ్ కానీ, యా ఇంగ్లీష్ లో కానీ మీరు ఏమైనా చేస్తే నాట్ అనే వర్డ్ చేయకూడదు, వద్దు అనే మాట యూజ్ చేయకూడదు తెలుగులో యూజ్ చేస్తే. సో ఏది లేకుండా పాజిటివ్ గా ఇప్పుడు మా హస్బెండ్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. నేనైతే జస్ట్ బేసిక్స్ ఇస్తున్నాను. సో డాడీ వచ్చారు నాన్న, నేను వచ్చాను, అదే డాడీ వచ్చారు, పడుకోనన్నా, you are a brave boy, you are a strong boy, or mummy loves you, daddy loves you, నువ్వు ఇప్పుడు సేఫ్ హ్యాండ్స్ లో ఉన్నావు. ఒక కార్టిసల్ అంటారు అనమాట, కార్టిసల్ అనే దాన్ని లోవర్ చేస్తుంది అనమాట, వాళ్ళ మైండ్ ని రిలాక్స్ చేస్తుంది అనమాట. పొద్దున్నుంచి ఉన్న యాంగ్జైటీని అంతటినీ లోవర్ చేస్తుంది. మనం ఆ స్లో వాయిస్ తో లో టోన్ లో వాల్యూమ్ చాలా లోగా పెట్టి వాళ్ళకి మాత్రమే వినిపించాలి. ఇప్పుడు మా పాప మా పాప మా బాబు ఇద్దరు పక్క పక్కనే పడుకుంటారు, ఒకే టైంకి పడుకుంటారు. బట్ ఒకరికి తెలియకుండా ఒకరికి చేస్తాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు మా బాబులో ఉన్న బిహేవియర్ చేంజెస్ మేము వేరేగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మా పాపలో వేరేగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా మా పాపకు మేము స్టార్ట్ చేయలేదు స్లీప్ టాక్. యూజువల్ గా just Anya is a brave girl, Anya is a strong girl, Anya చాలా బాగా అన్ని చేసుకుంటూ ఉంటది, అందరితో కలిసి ఆడుకుంటూ ఉంటది, ఇదే యూజువల్ గా క్యాజువల్ గా చెప్తాం అనమాట. అదేదో పెద్ద బిహేవియర్ చేంజెస్ లాగా మేము ఏం పెట్టేసుకోలేదు. బట్ యా, బాబుకి స్కూల్లో అప్పుడప్పుడు మేము వింటున్నవి కొంచెం చేంజ్ కావాలి అనిపించినవి మాత్రమే చేస్తున్నాము. సో చేయమన్నాం కదా అని చెప్పేసి అన్ని ఒకసారి తెచ్చి చేసేకండి. సో ఫస్ట్ ఒక్క దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఒక ట్వంటీ ఎయిట్ డేస్ కన్సిస్టెంట్ గా చేసి మీరు రిజల్ట్స్ చూడండి. ఫస్ట్ రిజల్ట్స్ చూసిన తర్వాత ఇంకొక behaviour, okay twenty eight days తర్వాత ఓకే మా బాబా ఆ బిహేవియర్ నుంచి, నెగిటివ్ బిహేవియర్ నుంచి కంప్లీట్ గా ఒక మంచి బిహేవియర్ లోకి వచ్చారు, ఆ పేరెంట్స్ టీచర్ మీటింగ్ లో ఏదైతే చెప్తున్నారో అది ఓకే వర్క్ అయ్యింది అన్నప్పుడు సెకండ్ దానికి వెళ్ళండి. ఓకేనా? సెకండ్ ఏదైతే మీరు చేంజ్ చేయాలనుకుంటున్నారో, ఒక అటెన్షన్ స్పాన్ ఇంక్రీజ్ చేయాలి అంటే ఒకే ప్లేస్ లో కూర్చొని, ఇప్పుడు మా పాప అనుకోండి ఒక ప్లేస్ లో కూర్చొని తిందనమాట, ఒక ముద్ద పెడుతుంది, పది రౌండ్లు వేసి వస్తుంది. సో మేమేంటి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాం అనమాట. అన్ని ఒకటే ప్లేస్ లో కూర్చొని చక్కగా చేతులతో తింటది. చూడండి పాజిటివ్నెస్ చూసారా, ఆన్య చక్కగా ఒకటే ప్లేస్ లో కూర్చొని చక్కగా చేతులతో అన్నం తింటది. ఏదన్నా సరే ఒక ప్లేస్ లో కూర్చొని చక్కగా తింటది ఆనమ్మ. ఇంత రిలాక్స్ గా కూల్ వాల్యూమ్ తో, లో వాల్యూమ్ తో, ఆల్రెడీ వాళ్ళకి ఫెమిలియర్ అయిన వాయిసెస్ మావి. బట్ అదే మేము ఎంత సాఫ్ట్ గా చెప్తే వాళ్ళకి మైండ్ కి అంత రిలాక్సేషన్ అనమాట. సో ఎక్కువగా అయితే నేను ఇంకేం చెప్పను, చెప్పానంటే స్టార్ట్ చేశానంటే ఆగదనమాట నాకు. ఓకే, సో చాలా మంది అడిగారు కాబట్టి స్టార్ట్ చేశాను, చేస్తున్నాను ఈ వీడియో. యా, ఇప్పుడు మా హస్బెండ్ చెప్తారు యూజువల్ గా ఆయన ఎలా చేస్తున్నారు అని చెప్పేసి. సో
బేసిక్గా ఏంటంటే స్లీప్ టాక్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, అంటే పడుకున్నాక మెయిన్ ఫస్ట్ పాయింట్, వాళ్ళు పడుకున్నాక డీప్ స్లీప్కి వెళ్ళే వెళ్ళిన ఒక ten to fifteen or fifteen to twenty మినిట్స్లో మనం చెయ్యాలి.
ఎలా చెయ్యాలి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇయర్ దగ్గర, వాళ్ళ చెవు దగ్గర మనం ఏదైతే అనుకుంటున్నామో అది ten to fifteen times repeat చేయాలి. అది first and foremost important point. వాళ్ళు పడుకున్నాక ఒక గంట రెండు గంటల తర్వాత చేస్తే మనకు పెద్ద బెనిఫిట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు పడుకు డీప్ స్లీప్కి వెళ్ళిన వెంటనే సబ్ కాన్షియస్ మైండ్ స్లీప్లోకి వెళ్ళదు, రన్ అవుతూ ఉంటుంది కొంతసేపు. ఆ టైంలోనే మనము ఏది చెప్పాలనుకుంటున్నామో క్లియర్ అండ్ కట్, క్లియర్ కట్గా, క్రిస్ప్గా, ప్యారల్ ప్యారల్ కాదు, మనం క్రిస్ప్గా పాజిటివ్గా, ఎక్కడ నెగిటివిటీ అనేది ఉండకూడదు, చాలా పాజిటివ్గా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా. అంటే ఇప్పుడు ఎక్కువగా జనరల్గా స్లీప్ టాక్ చేసేది ఏంటంటే బిహేవియరల్ చేంజెస్ కోసం. అది తర్వాత వేరే దానికి కూడా చేసుకోవచ్చు, ఇది it's fine. But ఎక్కువ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరికైనా పిల్లలు సోషలైజ్ అవ్వట్లేదు, స్కూల్లో కంప్లైంట్ ఇచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మా బాబుకి అలా కంప్లైంట్ ఇచ్చారనుకోండి, ఎలా స్లీప్ టాక్ చేయాలి అంటే వాడు అండ్ మా బాబు పడుకున్నాక డీప్ స్లీప్కి వెళ్ళాక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత వాడి దగ్గరకు వెళ్ళి వాడు ఇయర్ దగ్గర ఒక, అంటే నేను ఫస్ట్ ఏ ఏం చెప్పాలనేది డిసైడ్ అవుతా. అంటే ఇప్పుడు ఆ సిచ్యువేషన్లోన లిఖిత్ ఫ్రెండ్స్ స్కూల్లో ఫ్రెండ్స్తో అందరితో చాలా బాగా ఆడుకుంటాడు, పాజిటివ్, ఎక్కడ నెగిటివ్ లేదు. అక్కడ ఏంటి కంప్లైంట్ ఏంటి, సోషలైజ్ అవ్వట్లేదు అని. కాకపోతే ఇక్కడ దానికి సొల్యూషన్ ఏంటి, దాన్ని నేను పాజిటివ్గా అందరితో కలిసి ఆడుకుంటాడు, సోషలైజ్ అవుతాడు అని చెప్పాలి. సో వాళ్ళకి బ్రెయిన్లోన అలా రిపీటెడ్గా ట్వంటీ ఎయిట్ డేస్ చేయాలి. యాక్చువల్గా ఇది చేస్తే దాని తాలూకు ఎఫెక్ట్ తెలుస్తుంది వాళ్ళకి సబ్ కాన్షియస్ మైండ్లో. ఆహా నేను అందరు అంటే లిఖిత్ అందరితో ఆడుకుంటాడు, అందరితో బాగా మింగిల్ అవుతాడు అలా చెప్తూ ఉంటే వాళ్ళకి బ్రెయిన్లో అంటే వాళ్ళు నోటీస్ చేయకుండానే అన్నోటీస్డ్గా వెళ్ళిపోతుంది. అది మెయిన్. అంటే ఒక ten to fifteen times Likhith స్కూల్లో అందరితో చాలా బాగా ఆడుకుంటాడు, లేకపోతే లిఖిత్ స్కూల్లో అందరితో చాలా బాగా మాట్లాడతాడు, లిఖిత్ స్కూల్లో అందరితో చాలా బాగా మింగిల్ అవుతాడు. ఎలా అయినా పాజిటివ్గా ఒకే సెంటెన్స్ మీరు ఒక రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. అంటే లిఖిత్ అంటే దీ దీని గురించి ఒకటి, ఇంకేదైనా మీకు కావాలనుకో ఫర్ ఎగ్జాంపుల్ లంచ్ బాక్స్ సరిగ్గా తినట్లేదు, స్నాక్ బాక్స్ తినట్లేదు అనుకోండి, ఒక రెండు మూడు అంటే ఇప్పుడు అది అది ఫస్ట్ సెంటెన్స్ చెప్తారు. తర్వాత ఏంటి అంటే ఇలా ఒకవేళ ఫుడ్ ప్రా రిలేటెడ్ అనుకోండి, అంటే లంచ్ బాక్స్కి అయితే ఇలా చెప్పాలి, లిఖిత్ స్కూల్లో లంచ్ బాక్స్ ఫాస్ట్గా కంప్లీట్గా తినేస్తాడు, లిఖిత్ స్కూల్లో లంచ్ బాక్స్ ఫాస్ట్గా కంప్లీట్గా తింటాడు, లిఖిత్ స్కూల్లో లంచ్ బాక్స్ ఫాస్ట్గా కంప్లీట్గా తింటాడు. ఇది ఒక టెన్ టైమ్స్. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ రెండు ఆ two three one after one, అంటే ఫస్ట్ పాయింట్ టెన్ టైమ్స్ చెప్పాలి, సెకండ్ పాయింట్ టెన్ టైమ్స్ చెప్పాలి, థర్డ్ పాయింట్ టెన్ టైమ్స్ చెప్పాలి. అది ఇంపార్టెంట్. అంతేగాని ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఒకసారి, సెకండ్ పాయింట్ ఒకసారి, థర్డ్ పాయింట్ ఒకసారి, మళ్ళీ ఫస్ట్ పాయింట్ ఒకసారి, సెకండ్ పాయింట్ అలా కాదు. Each point ten times at a stretch చెప్పాలి, దాని తర్వాత సెకండ్ది, దాని తర్వాత థర్డ్ది. ఇంకో ఎగ్జాంపుల్, ఒకవేళ బాబు ఏమైనా అంటే పిల్లలు ఎవరైనా ఫ్రూట్స్ తినట్లేదు అనుకోండి, స్పెసిఫిక్గా ఉండాలి. ఫ్రూట్స్ అని కూడా మనం చెయ్యొచ్చు, కాకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏమైనా స్పెసిఫిక్గా బనానా తినట్లేదు అనుకోండి, అప్పుడు ఏంటి అంటే లిఖిత్ బనానా చాలా బాగా తింటాడు, లిఖిత్ బనానా చాలా బాగా ట్రై చేస్తాడు, ఏదైనా ఇష్టంగా తింటాడు, చాలా ఇష్టపడతాడు. పాజిటివ్గా స్పెసిఫి ఎంత స్పెసిఫిక్గా ఉంటే, ఎంత క్రిస్ప్గా ఉంటే అంత మనకి బెనిఫిట్ ఇస్తుంది. ఎక్కడ ల్యాగ్ ఉండకూడదు, ప్లస్ జనరిక్గా ఉండకూడదు. దానికి అదే నేను చెప్తున్నాను, మళ్ళా మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తున్నాను అనుకో అంటే దాని తాలూకు అడ్వాంటేజ్ మనకి ఎప్పుడు వస్తుందంటే మనం ఎంత క్రిస్ప్గా చేస్తున్నాము, ఎంత పాజిటివ్గా చేస్తున్నాం. మీరుండే జనరిక్గా అనుకోండి, లిఖిత్ చాలా బాగా బాగుంటాడు అంటే అన్ అది జనరిక్, దానివల్ల యూజ్ ఏమి ఉండదు. మనం ఏ పాయింట్ చెప్పాలనుకుంటున్నాం, ఎంత డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నాం, ఎంత షార్ట్గా చెప్పాలనుకుంటున్నాం, ప్లస్ కంటిన్యూటీ మెయిన్. ఏదో టూ డేస్ చేసి త్రీ డేస్ ఆపి పెద్ద యూజ్ ఉండదు. ఇది ట్వంటీ ఎయిట్ డేస్ అన్నప్పుడు okay, one or two days ఎవరైనా మిస్ అవుతారు, it's fine. But ఆ కంటిన్యూటీ మా మానొద్దు, గ్యారంటీగా మీరు ఆ డిఫరెన్స్ చూస్తారు. బట్ మనకి కొంచెం ఓపిక ఉండాలి. కంపల్సరీగా వాళ్ళు డీప్ స్లీప్ వెళ్ళినా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కంట, ఒక టెన్ మినిట్స్ అయినా పర్వాలేదు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పర్వాలేదు, బట్ ట్వంటీ మినిట్స్ కంటే డిలే చే చేయొద్దు. ఈ టైం అనేది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా టూ టైమ్స్ ఉంటాయి, అంటే పడుకున్న వెంటనే ఆర్ లెగిసే ముందు. బట్ లెగిసే ముందు జనరల్గా చెయ్యరు, ఎవరు చెయ్యము, ఎందుకంటే వాళ్ళు ఏ టైంలో లెగిస్తారో ఎవరికి తెలియదు. పడుకునేటప్పుడే మనం చేయగలం. సో పడుకున్న వెంటనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసుకొని వాళ్ళు డీప్ స్లీప్ వెళ్ళాక వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచిగా వాళ్ళ ఇయర్ దగ్గర, చెవు దగ్గరికి వెళ్ళి ఇదే పాయింట్స్, ఏ పాయింట్స్ అనుకుంటున్నారో అది క్రిస్ప్ క్లియర్గా చెప్పండి చాలు, అంతే. That's it, simple అండి. కాకపోతే మనకి కొంచెము మనకి మెయిన్ ఉండాలి మోటివేషన్, అంతే. Thanks.